వీడు మాత్రం ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉంటాడు. ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కొన్నిసార్లు శాడిజంగా తయారవుతుంది. ఎలా అంటే, నేను ఎవ్రీ మంత్ దశమ భాగం ఇస్తున్నా, ఎందుకు? స్వర్గానికి వెళ్ళాలి, ఆ దశమ భాగం ఇవ్వకపోతే వెళ్ళం కదా, అందుకని ఇంకొకరిని మతం మార్పిచ్చేసి వాడి దగ్గర ఉన్న డబ్బుల్లో కూడా కొన్ని డబ్బులు ఇలా దశమ భాగాలకి లాస్ అయ్యేలాగా చేద్దామని మార్పించడం అనమాట. సో ఇప్పుడు నాయి పోతున్నాయి, ఈడిపోతున్నాయి, అచ్చా, సో బ్యాలెన్స్ అయిపోయింది, ఈక్వల్గా ఉండొచ్చు. ఇలాంటి సైకో శాడిజంలు వస్తాయన్నమాట. అదే సనాతన ధర్మంలో యూనివర్సల్ లా ఉంటుంది. ధర్మం కోసం, ఏ ధర్మమైనా ధర్మం కోసం తన్ మన్ ధన్ ఏదో ఒక రూపంలో మనం ఇవ్వాల్సి ఉంటుంది, సేవ చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి ఈ మతంలో కూడా నేను సేవ చేస్తున్నాను కదా, సో నాకు నేను ధర్మానికి సేవ చేస్తున్నట్టే కదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక పాయింట్ చూడాలి, కండిషన్స్ అప్లై. ఏంటిది అది కండిషన్ అంటే,